ఉచిత కాన్పులు, సిజేరియన్లు మరియు అన్ని రకాల ఎమర్జెన్సీ వైద్య సేవలు ఇక్కడ అతి తక్కువ ఖర్చులతో చేయబడును. ఇట్లు చల్మెడ ఆనందరావు జనరల్ హాస్పిటల్, బొమ్మకల్, కరీంనగర్.
చాలా మంది ఏమ ఏమనుకున్నారంటే పటాభద్రులకు సంబంధించిన అంశాల గురించి బాగా మాట్లాడుతూ ఉంటున్నారు. పటాభద్రులో యువకులు, నవ యువకులు చాలా మంది ఉంటారు, విద్యావేత్తలు ఉంటారు. రెండు వేల ఇరవై మూడు మే ఎనిమిదవ తారీఖు రోజు హైదరాబాద్ లో ఒక స్టేడియంలో వాళ్ళు యూత్ డిక్లరేషన్ పేరు మీద ఒక సభ పెట్టారు కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఆ సభలో ప్రియాంక గాంధీ గారిని పిలిపించుకొని ఇది యూత్ డిక్లరేషన్ అని చెప్పి సభకు పెట్టి అనేకమైన హామీలు ఆ రోజు వాళ్ళు కురిపించారు. మేము ఇవాళ అడుగుతున్నాం రేవంత్ రెడ్డి గారిని, ఆ రోజు మీరు మహిళలకు స్కూటీలు ఇస్తా అని చెప్పారు, మరి ఆ స్కూటీల గురించి మీరు ఎందుకు మాట్లాడలేదు? అదేవిధంగా అమరవీరులకు జూన్ రెండో తారీఖు వరకు అమరవీరులకు మేము ఐడి కార్డ్స్ ఇస్తాము, అమరవీరుల లిస్టు తయారు చేస్తామని చెప్పిండ్రు. ఎందుకు ఇంతవరకు మీరు అమరవీరుల యొక్క లిస్టు తయారు చేయలేకపోయినారు? అమరవీరుల కుటుంబ సభ్యులకు ఇంటికో ఉద్యోగం ఇస్తామని చెప్పినారు. వారి ఇంట్లో తల్లికో తండ్రికో నెలకు ఇరవై ఐదు రూపాయలు పెన్షన్ రూపంగా ఇస్తా అని చెప్పినారు. మరి వాటి మీద ఎందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు స్పందించలేదు? నిరుద్యోగ భర్తీ కింద నెలకు నాలుగు వేల రూపాయలు ఇస్తామని చెప్పింది ఆ రోజు ఆ యూత్ డిక్లరేషన్ లో. మరి ఎందుకు దాని మీద రేవంత్ రెడ్డి గారు మాట్లాడలేదు? యూత్ కమిషన్ ఏర్పాటు చేసి పది లక్షల రూపాయలు రుణం లేని ఇస్తామని చెప్పారు, వడ్డీ లేని రుణం ఇస్తామని చెప్పినారు. మరి మీ కమిషన్ ఎటుపోయింది, మీ పది లక్షల యొక్క వడ్డీ లేని రుణం ఎటుపోయిందని చెప్పి కూడా మేము రేవంత్ రెడ్డి గారిని అడుగుతున్నాం. అంతేకాకుండా బాసర తరహాలో నాలుగు ఐఐటి ఇన్స్టిట్యూషన్లు ఏర్పాటు చేస్తాం సంవత్సరం లోపల అని చెప్పినారు. ఇంతవరకు దానికి సంబంధించిన ఏ ఒక్క అంశం మీద కూడా వారు మాట్లాడలేదు, దానిపైన ఇంతవరకు కూడా ప్రతిపాదన కూడా చేయలేదు. మరి నవ యువకులకు ఉద్యోగ కల్పన కల్పించాలని చెప్పేసి సెట్విన్ బస్ సంస్థను మళ్ళీ పునర్నిర్మాణిస్తాము, సెట్విన్ ద్వారా అనేకమైనటువంటి నిరుద్యోగులకు ఉద్యోగం దొరుకుతుందని చెప్పింది. కానీ మరి దాని మీద కూడా ఏం లేదు. ఉన్న ఆర్టీసీ బస్సులే ఖరాబ్ అయ్యి రిపేర్ షెడ్లో పడితే రిపేర్ గతలేదు. మరి మీ సెట్విన్ ఒక స్కీమ్ ఎటుపోయిందని అడుగుతున్నాం. ఈరోజు అనేక మంది యువకులు గల్ఫ్ లోకి పోయి గల్ఫ్ ఏజెంట్ల చేత మోసపోతున్నారు. ఎంతో మంది దుబాయ్లల్లా, మస్కెట్లల్లా వారు అక్కడ ఇరుకపోయి ఉన్నారు. మరి వారిని మంచి చేయడానికి, వారిని యొక్క సక్రమంగా వారు తరలించడానికి ఒక విభాగం ఏర్పాటు చేస్తామని చెప్పినారు. ఈ ఏజెంట్లను నియంత్రణ చేస్తామని చెప్పినారు. మరి మీ గల్ఫ్ యొక్క విభాగం ఎక్కడ పోయిందని చెప్పి కూడా మేము రేవంత్ రెడ్డి గారిని అడుగుతున్నాం. వారు ఇంకొక మాట కూడా చెప్పిన గొప్ప గొప్ప స్కీమ్ లాంచ్ చేస్తామని.
రూరల్ యూత్ ఫైనాన్స్ కార్పొరేషన్ ఏర్పాటు చేసి వెయ్యి కోట్ల నిధులు మేము అందులో పెడతాము, ఇది స్వయం ఉపాధి కోసము మేము యువకులకు ఇస్తామని చెప్పినారు. మరి ఆ వెయ్యి కోట్ల రుణం ఎక్కడ పోయిందని చెప్పి మేము అడుగుతున్నాం. అంతేకాకుండా ప్రతి విద్యార్థికి ఐదు లక్షల విద్యా భరోసా కార్డు ఇస్తామని చెప్పినారు. మరి ఆ కార్డు ఎటుపోయినాయని చెప్పి మేము రేవంత్ రెడ్డి గారిని అడుగుతున్నాం. ఇంకా ఒక గొప్ప మాట చెప్పిన ఆ రోజు ఎస్సీ ఎస్టీలకు సంబంధించి విద్యా జ్యోతి పథకం ద్వారా ప్రతి గ్రాడ్యుయేట్ పూర్తయిన వ్యక్తికి ఇరవై ఐదు వేల రూపాయలు ఇస్తామని చెప్పినారు. పీజీ కంప్లీట్ అయిన వ్యక్తికి లక్ష రూపాయలు ఇస్తామని చెప్పినారు. ఎంఫిల్ కంప్లీట్ చేసిన వ్యక్తికి ఐదు లక్షల రూపాయలు ఇస్తామని చెప్పినారు. మరి ఇవన్నీ కూడా ఆ రోజు మీరు యూత్ డిక్లరేషన్ మీరు మాట్లాడిన విషయాల గురించి రేవంత్ రెడ్డి గారు కరీంనగర్లో ఎందుకు స్పందించలేదు? వీటి గురించి పక్కదారి పట్టించి మీరు అనక్కర్రా రాజకీయాలు ఎందుకు మాట్లాడాలని చెప్పి మేము సూట్ సూట్ ప్రశ్న మేము రేవంత్ రెడ్డి గారిని వేస్తున్నాం. మీరు ఇంకొక విషయం కూడా చెప్పారు, ప్రభుత్వం రాయితీ పొందినటువంటి ఏవైతే సంస్థలు ఉంటాయో, బిజినెస్ ఇండస్ట్రీస్ ఉంటాయో అందులో డెబ్బై ఐదు శాతం రిజర్వేషన్ మేము బడుగు బలైన వర్గాలకు ఇస్తామని చెప్పినారు. మరి దాని గురించి కూడా మీరు మాట్లాడలేదు. మీరు అదాని అంబానీలకు వాళ్ళ కోసం సిమెంట్ ఫ్యాక్టరీలకు భూములు ఇచ్చిండ్రు, మైనింగ్లకు వాళ్ళకు భూములు ఇచ్చిండ్రు. మరి వారితోటి మీరు ఏమైనా ఎంఓయు అగ్రిమెంట్ రాసుకున్నారా? డెబ్బై ఐదు శాతం రిజర్వేషన్ మేము కల్పిస్తామని చెప్పి. మరి నేను చాలా గొప్పగా చెప్పినారు, మేము దావోస్ పోయినాము, దావోస్ లో అనేకమైన కంపెనీలు, అమెజాన్ కంపెనీ అట, Sun Metro Chemicals, Tillman Global Holdings, Mega Infrastructure, ఇవన్నిటి నుంచి లక్ష డెబ్బై ఐదు కోట్ల రూపాయలు తీసుకొస్తున్నాము, ప్రభుత్వం వారికి ఇక్కడ కొన్ని రాయితీలు ఇస్తున్నామని చెప్పిండ్రు. వారు ఒక్క రూపాయి అయినా ఇంతవరకు తీసుకొచ్చిండ్రా? యాభై వేల మందికి ఉపాధి వస్తుందని చెప్పిండ్రు, కనీసం ఐదుగురు కన్నా మీరు ఉపాధి కల్పించిరా అని చెప్పి నేను ఇవాళ రేవంత్ రెడ్డి గారిని సూట్ ప్రశ్నిస్తున్నాం. ఇవన్నీ వదిలిపెట్టేసి అక్కరాని మాటలు చాలా మాట్లాడారు. వారు ఏమైనా అంటే స్కిల్ యూనివర్సిటీ గురించి మాట్లాడినారు రేవంత్ రెడ్డి గారు. అసలు ఫస్ట్ స్కిల్ యూనివర్సిటీకి అదానీ గారు ఇచ్చిన వంద కోట్ల రూపాయల డొనేషన్ ఏది ఇచ్చిండ్రో ఆ రూపాయలు మళ్ళీ వాపస్ చేయడం జరిగినది. రాహుల్ గాంధీ గారు పొల్లు పొల్లు రేవంత్ రెడ్డి తిడితే ఆ వంద కోట్లు వాపస్ చేసిండ్రు. ఆ డొనేషన్ తీసుకోవడంతో ఆ స్కిల్ యూనివర్సిటీ అపవిత్రం అయిపోయింది. ఇవాళ ఆ స్కిల్ యూనివర్సిటీలో ఫస్ట్ అడ్మిషన్ ఇవ్వాల్సింది ఎవరికంటే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఫస్ట్ అడ్మిషన్ ఇవ్వాలి. ఇచ్చి మన తెలుగు బాలశిక్ష ఉంటుంది కదా, తెలుగు తెలుగు బాలశిక్ష, ఆ పుస్తకం ఇచ్చి ముందు ఆయనకు అన్ని నేర్పియాలి. మంచి ఆళ్ళ నుంచి మొత్తం ఎట్లా మాట్లాడాలి, నీతి అంటే ఏంది, అబద్ధం అంటే ఏంది, మంచి ఏంది, చెడు ఏందని చెప్పి ఒక మంచి లెక్చరర్ పెట్టి ఫస్ట్ రేవంత్ రెడ్డి గారికి ఆ స్కిల్ యూనివర్సిటీలో ఆయనకు సభ్యత్వం ఇచ్చి ఆయన ట్రైనింగ్ ఇవ్వాలి. ఏ విధంగా పరిపాలన చేయాలి, ప్రజలతో ఏ విధంగా మాట్లాడాలి, ప్రజాప్రతినిధులతో ఏ విధంగా మాట్లాడాలని చెప్పేసి దా ఆ యూనివర్సిటీలో మొదటి అడ్మిషన్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఇవ్వాలని చెప్పి మేము కోరుతున్నాం. ఎందుకంటే వారు ఏమన్నా అంటే బీజేపీ బీఆర్ఎస్ పార్టీ ఒకటే అని చెప్పి మాట్లాడుతున్నారు. మేము ఇవాళ ఒకటి అడుగుతున్నాం, ఇవాళ టీచర్స్ కాన్స్టిట్యున్సీ నుంచి మీరు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పెట్టలేదు, మరి మీరు కూడా బీఆర్ మీరు కూడా బీజేపీ పార్టీతో తొత్తయ్యరా, మీరు మరి మీరు వారికే మీరు సపోర్ట్ ఇస్తున్నారని చెప్పి అడుగుతున్నాం. మీరు చెప్పాల్సిన అంశాలు ఏమి చెప్పకుండా అన్ని చిల్లర మల్లర రాజకీయాలు మాట్లాడితే మేము ఊరుకుంటానికి ఏమి దద్దలం కాదని చెప్పి కూడా నేను రేవంత్ రెడ్డి గారిని అడుగుతున్నాను. ఇవాళ మేము కుమ్ముకైనామంటారు బీజేపీ ఉన్ను కాంగ్రెస్ పార్టీ, మాకేం అవసరం అండి బీజేపీ ఉన్ను కాంగ్రెస్ బీజేపీతో కుమ్ము కావాల్సిన అవసరం మాకు అసలే లేదు. ఇవాళ రేవంత్ రెడ్డి, నరేంద్ర మోడీ మీరు ఇద్దరు కుమ్ముకై ఉన్నారు. ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఢిల్లీ పోతుండ్రు, రాహుల్ గాంధీ ముందర నై అదాని అంటుండు, మళ్ళీ హైదరాబాద్కి వస్తుండు ఎస్ అదాని అంటుండు. రాహుల్ గాంధీ ఏమో అదాని తిడతాడు, ఇక్కడనేమో ఆయన అదానికి మొత్తం ఫండ్స్ ఇస్తున్నారు. ఎవరు ఎవరితో కుమ్ముకైనరో దయచేసి కాంగ్రెస్ పార్టీ నాయకులే మీరు అర్థం చేసుకోవాలి. నిన్న రేవంత్ రెడ్డి గారి మాటల్లో కేసీఆర్ గారిని దుర్మార్గుడు అని ఒక పదం వాడారు. కేసీఆర్ గారి గురించి మాట్లాడుకుంటా దుర్మార్గుడు కేసీఆర్ మాట్లాడారు. మరి అదే బండి సంజయ్ గారి గురించి, కిషన్ రెడ్డి గారి గురించి మాట్లాడేటప్పుడు మా మిత్రుడు, మా సోదరుడు, మా మిత్రుడు, మా సోదరుడు అంటే ఎవరు కుమ్ముకైనరు? క్లియర్ అర్థమైతే లేదా మీ మధ్యలో ఏ ఏం బంధం ఉందని చెప్పేసి మీ మాటల ద్వారానే, మీ యాక్షన్ ద్వారానే మీకు మీరు కుమ్ముకైన విషయం అర్థమైపోతున్నది. ఇంకా మీరు మమ్మల్ని అంటారా? ఇవాళ నిజంగా కూడా ఒక విషయాన్ని సంతోషిస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ వాడు అదే చెప్తున్నాడు, బీఆర్ఎస్ పార్టీ బీజేపీ కుమ్ముకేందంటున్నాడు. బీజేపీ పార్టీ ఏమంటుంది, మీరు కుమ్ముకేనంటారు. అంటే ఈ రాష్ట్రంలో బలమైన నాయకుడు చెప్పగానే కేసీఆర్ అని చెప్పి మీ నోటి నుంచి మీరు చెప్తున్నారు. అంటే మేము చాలా గట్టిగా ఉన్నాం కాబట్టి ఈ రెండు పార్టీలు ఒకరికొకరు కుమ్ముకేనని చెప్తున్నారు. సరిపోతుంది మాకు మీ నోటి నుంచే మేము ఇంత గొప్పలమని మీరు చెప్తున్నందుకు కూడా మేము ఒక అందుకు సంతోషపడుతున్నాం. మేము రేవంత్ రెడ్డి గారు మేము ప్రజాపాలన చేస్తున్నాం, చాలా బ్రహ్మాండంగా మా ప్రజాపాలన కొనసాగుతుందని చెప్పి మాట్లాడుతున్నాం. ప్రగతి భవన్ పేరు మార్చి జ్యోతిరావు పూలే ప్రజాభవన్ అని పెట్టినారు. ఒకటే ఒక రోజు ఆ ప్రజాభవన్లో రేవంత్ రెడ్డి గారు పార్టిసిపేట్, ఒకటే రోజు. దాని తర్వాత తెల్లారి మంత్రులు ఉంటారన్నారు, మంత్రులు ఎవరు లేరు. దాని తర్వాత తెల్లారి ఎమ్మెల్యేలు ఉంటారని చెప్పారు, ఎమ్మెల్యేలు లేరు. దాని తర్వాత అధికారులు ఉంటారని చెప్పారు, అధికారులు లేరు. పేరు మార్చి తప్పించి మీ పాలన మాత్రం ఎట్టి పరిస్థితి కూడా ఏ మాత్రం మార్పు రాలే. ఇవాళ మేము అడుగుతున్నాము, ఇవాళ మీరు సెక్రటేరియట్కి ఎన్నిసార్లు పోయినరు? ఇవాళ మీకు గతి లేక ఇప్పటి వరకు అంత పెద్ద హైదరాబాద్ లో ఈ ముఖ్యమంత్రి గారి క్యాంపు కార్యాలయం దొరకక మా కేసీఆర్ గారి ఒక గొప్ప విజన్ తోటి కట్టినటువంటి పోలీస్ కమాండ్ సెంటర్ లోనే ఇవాళ నీ కార్యక్రమం నడిపించుకుంటున్నారు. ఇవాళ మీరు ఢిల్లీకి పోయిన సార్లు కూడా ఇవాళ మీరు రాష్ట్ర సెక్రటేరియట్లోకి పోలేదు. ఇవాళ కనీసం మీరు ముప్పై నలభై సార్లు పోయి ఉంటారు ఈ పద్నాలుగు నెలల్లో. ఈ ఆ ముప్పై నలభై సార్లు కూడా మీరు ఇంతవరకు మీరు సెక్రటేరియట్లోకి పోలేదంటే మీ ఎంత అసమర్థన పాలనో ఇవాళ క్లియర్ గా మనకు అర్థమైపోతున్నది. ఇవాళ నేను బాగా మాట్లాడుతూ స్పోర్ట్స్ యూనివర్సిటీ గురించి మాట్లాడుతున్నా బాగా, ఏదో ఆయన ఒక్కడే స్పోర్ట్స్ ఎంకరేజ్ చేస్తున్నట్టు, ఇక దేశంలో ఎవరు చేయనట్టు. నేను రేవంత్ రెడ్డి గారు గుర్తు చేస్తున్నా, కేసీఆర్ గారు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మేము కూడా రెండు కోట్ల రూపాయలు నిఖత్ జరీనాకు కామన్వెల్త్ లో ఆమె ఫిఫ్టీ కేజీస్ వెయిట్ లిఫ్టింగ్ లో ఉంటే రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కూడా ఆమెను హానర్ చేయడం జరిగినది. లంచ్ కు పిలిచి వారు సహజంగా గౌరవించి పంపించారు. పివి సింధు తెలుగు అమ్మాయి, ఆమె ఆంధ్ర ప్రాంతానికి సంబంధించిన కూడా మా తెలుగు అమ్మాయి అని చెప్పి కూడా పివి సింధు కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవించారు. సానియా మిర్జా గౌరవం ఇచ్చారు కేసీఆర్ గారు. అదేవిధంగా ఈషా సింగ్ గారికి కూడా గౌరవం ఇచ్చారు. ఇవన్నీ ఎవరు ఏ ముఖ్యమంత్రి ఉన్నా ఈ మినిమం థింగ్స్ చేయాల్సినవి, నువ్వు చేయాల్సిన ఏందో చెప్పాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇంకా మీరు తిరిగిందంతా కూడా కార్మికుల ఏరియాకు సంబంధించిన ప్రాంతంలో తిరిగిన మీద ఒక దిక్కు అక్కడ శ్రీశైలం ఎస్ఎల్బిసి సొరంగం కూలిపోయి ఎనిమిది మంది కార్మికులు లోపల ఇరుక్కుపోయి ఉంటే నీకు ఓటు ఓటు ముఖ్యమైన తప్పించి వారి సంక్షేమం మాత్రం ముఖ్యం కాలేదు. ఒక్క మీటింగ్ లో కూడా వారి గురించి మాట్లాడలేదు, కార్మిక వర్గాల గురించి కూడా మాట్లాడలేదు. అంటే మీకు చదువుకున్న కార్మిక పిల్లల ఓట్లు మీకు అవసరం లేదా అని చెప్పి నేను రేవంత్ రెడ్డి గారిని అడుగుతున్నాను. పువ్వు అంటే అంటే కాళేశ్వరం మీద బదనాం చేస్తారు కేసీఆర్ గారిని, మరి ఎస్ఎల్బిసిలో కూడా మరి మీ పాత్ర అని మేము అనుకోవచ్చా అని చెప్పి కూడా నేను ఇవాళ రేవంత్ రెడ్డి గారిని ప్రశ్నిస్తున్నాను. నిన్న కరీంనగర్ గడ్డ అంటేనే ఇది కేసీఆర్ గారి అడ్డా. తెలంగాణ ఉద్యమానికి పురుడు పోసిన గడ్డ మా కరీంనగర్ ప్రాంతం. ఈ ప్రాంతంలో నుంచే కేసీఆర్ గారిని మూడు సార్లు ఎంపీగా పంపినాం. ఇక్కడనే ఫస్ట్ టైము కరీంనగర్ లో సింహగర్జన పెట్టిన స్థలం కరీంనగర్. నిన్న వారు ఏం మాట్లాడుతున్నారు? సోనియా గాంధీ గారు ఇక్కడ మీకు మాట ఇచ్చినందుకు సంతోషమే. సోనియా గాంధీ గారికి ఎన్ని అవం అవాంకాలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా వారు ఈ రాష్ట్రాన్ని ప్రకటించిందని చెప్పి వారు నిన్న ఇక్కడ మాట్లాడిండ్రు. రేవంత్ రెడ్డి గారు మీకు అసలు ఏమైనా బుద్ధుని మాట్లాడుతున్నా, జ్ఞానం లేక మాట్లాడుతున్నా? పది సంవత్సరాలు ఢిల్లీలో మీదే రాజ్యం ఉంటది, పది సంవత్సరాలు రాష్ట్రంలో మీదే ప్రభుత్వం ఉంటది. సోనియా గాంధీ గారికి పన్నెండు సంవత్సరాల తర్వాత అంటే రెండు వేల ఒకటిలో తెలంగాణ ఉద్యమం మొదలైతే రెండు వేల పద్నాలుగు వరకు ఈ సోనియా గాంధీ గారు ఎందుకు బిల్లు పెట్టలేదు? సోనియా గాంధీ గారు కాదని తెలంగాణ ఇచ్చింది, కేసీఆర్ గారు చేసిన తెలంగాణ పోరాటానికి తల వంచి ఢిల్లీ పార్లమెంటు గతిలేని పరిస్థితిలో ఇవ్వాల్సింది కాబట్టి ఇవ్వకపోతే బతకలేమనే ఉద్దేశంతో వారు మాకు బిల్లు ఇచ్చారు. అంతకు తప్పించి ఇవాళ సోనియా గాంధీ కాంగ్రెస్ పార్టీ బిల్లు ప్రవేశపెట్టలేని విషయం కూడా ఒకసారి రేవంత్ రెడ్డి గారు గుర్తు చేసుకోవాలి. ఆ రోజు మీరు ఆపోజిషన్ పార్టీలో ఉన్నారు కదా, ఆ రోజు మీరే కదా సోనియా గాంధీని పట్టుకొని దయ్యం అని చెప్పారు మీరు. ఇవాళ మీకు దేవత ఎట్లయితో మీరు ఏ విధంగా మాట్లాడుతున్నారో మాకైతే అర్థమవుతలేదు. నిన్న మన కరీంనగర్ బిడ్డ పివి నరసింహరావు గారి గురించి ఫస్ట్ టైం పివి నరసింహరావు చనిపోయినప్పటి నుంచి మొదటిసారి ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి పివి నరసింహరావు గారి గొప్పతనం గురించి మాట్లాడడం జరిగినది. నేను అడుగుతున్నా, ఇవాళ మీకు సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు అందరూ కూడా మొత్తం కింద పోయి పడిపోయారు కాబట్టి చెప్పుకుంటానికి ఏమి లేదు కాబట్టి నిన్న ఓట్ల కోసము మీరు పివి నరసింహరావు గారి పేరు మీరు వాడుకున్నారు. కానీ పివి నరసింహరావు గారికి అన్యాయం జరిగినప్పుడు ఆ వేదిక మీద కూర్చున్న చాలా మంది ఆ రోజు క్యాబినెట్ లో ఉందో రాష్ట్ర క్యాబినెట్ లో వారి అంతిమ సంస్కారంలో అగౌరవం పరిచిండ్రు. వారి యొక్క భౌతిక గాయాన్ని ఢిల్లీలో కాకుండా హైదరాబాద్ పంపించిండ్రు. కనీసము కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయ్యేంత వరకు ఈ రాష్ట్రంలో ఒక్కడంటే ఒక విగ్రహం కూడా మీరు పెట్టలేదు. అసలు మీరు పివి నరసింహరావు గారి మాట తీసే నైతిక హక్కు ఇవాళ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరికి కూడా లేదు కాకలేదు. ఈ ప్రాంత బిడ్డ అని చెప్పి చాలా పెద్ద ఎత్తున గౌరవించి వారి హండ్రెడ్ ఇయర్ సెలబ్రేషన్ ముఖ్యమంత్రి గారు చేసి పివి నరసింహరావు గారి గురించి గొప్పతనం గురించి చెప్పిన ఏకైక వ్యక్తి ఈ దేశంలో అంటే అది మా కేసీఆర్ గారు తప్పించి ఇంకెవరు కాదు. ఓట్ల కోసం ఇవాళ మీకు పివి నరసింహరావు గారు గుర్తొచ్చిందని చెప్పి నేను ఇవాళ రేవంత్ రెడ్డి గారిని సూటిగా ప్రశ్నిస్తున్నాను. ఇంత అవమానం జరిగినా కూడా మీకు ఇంతవరకు కూడా బుద్ధి రాలేదని చెప్పి కూడా నేను రేవంత్ రెడ్డి గారిని అడుగుతున్నాను. మరి ఇక నిన్న వారు రెండు మూడు విషయాలు మాట్లాడారు. రైతుల గురించి మాట్లాడారు, రైతు బంధు ఇచ్చినామన్నారు, రైతు బీమా ఇచ్చినామన్నారు. ఇవన్నీ అబద్ధాలే. ఇవాళ యూరియా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇవాళ రాష్ట్రంలో రోజు పొద్దున్న లేస్తే యూరియా కోసము రైతులు ఆగమాగమవుతారు. మొత్తం గ్రామీణ ప్రాంతంలో ట్రాన్స్ఫార్మర్ మొత్తం పేలి ఇవాళ సబ్ స్టేషన్ లో వరుసగా ఇవాళ ట్రాన్స్ఫార్మర్ రిపేర్ కోసం పెడితే రిపేర్ చేసిన నాదుడు లేడు. ఇవాళ నీళ్ళ ప్రాబ్లం ఉన్నది, కరెంటు ప్రాబ్లం ఉన్నది. ఐదు వందల రూపాయలు బోనస్ ఇచ్చామని చెప్పినారు. నలభై శాతం మందికి కూడా ఇవాళ ఐదు వందల రూపాయలు బోనస్ మీరు ఇవ్వలేదు. అంటే ఇవన్నీ కూడా మీరు అబద్ధాలు ఆడి ఇవాళ పట్టాభద్రులను ఏదో పిచ్చోళ్ళు చేద్దాం అనుకున్నారు. మా కరీంనగర్ పట్టాభద్రులు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ మాటలకు నమ్మే వ్యక్తులు కాదు. వారు తప్పకుండా వారు అన్ని విషయాలు కూడా వారు గ్రహిస్తున్నారు. మరి చివరిగా మరొక మాట మాట్లాడారు. ఇవాళ కేసీఆర్ గారు నా మీద బురద చల్లే ప్రయత్నం చేస్తున్నారు అని చెప్పి మాట్లాడారు. నేను రేవంత్ రెడ్డి గారు ఒక్కడే చెప్తున్నాను, తెలంగాణ ప్రజలు మీ మీద మన్ను పోసి మొదలుపెట్టేశారు. మీ హైడ్రా, మీ మూసి, మీ పాలసీలు అన్ని కూడా విసిగింది. మీరే బురదలో ఇరకపోయారు. మీకు మీరు ఎవ్వరు మీ మీద బురద అవసరం అసలే లేదు. ఇవాళ తెలంగాణ ప్రాంతంలో మొత్తం ప్రాజెక్టుల నీళ్ళలో మునిగి తేలినా మీ బురద మాత్రం పోదు కాక పోదు. ఇదే బురదతోటి నాలుగు సంవత్సరాల దాకా వెయిట్ చేసుకుంటూ ఉండండి. రానున్న రోజుల్లో మళ్ళీ మా కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అవుతారు. రేపు రానున్న ఉప ఎన్నికల్లో కూడా ఎవరైతే రేపు సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం ఎవరైతే అనర్హత వేటు పడుతుందో ఆ ఉప ఎన్నికల్లో మేము బ్రహ్మాండమైనటువంటి విజయంతో ముందుకు వస్తాము. ఇంకొక విషయం చెప్తారు రేవంత్ రెడ్డి గారికి, మీది ఐరన్ లెగ్. మీరు ఢిల్లీ అసెంబ్లీలో పోయినరు, అక్కడ మీరు ఓడిపోయినరు. మహారాష్ట్ర పోయినరు, మహారాష్ట్రలో ఖతం అయిపోయింది. హర్యానాకు పోయినరు, హర్యానాలో ఖతం అయిపోయింది. లాస్ట్ కు మీరు పోయినా పోకుండా జమ్మూ కాశ్మీర్ లో కూడా లాస్ట్ మీ అవసరం లేకుండానే అక్కడ జమ్మూ కాశ్మీర్ లో ప్రభుత్వం వాళ్ళు ఏర్పాటు చేసుకున్నారు. ఇవాళ మీ పార్టీ మునిగిపోయే పార్టీ. మన అమ్మవారి ముందు కూడా మేకను బలి కొట్టినట్టు నిన్న పాపం ఆయన అక్కడ నిలబెట్టి ఇచ్చిండ్రు. వాళ్ళు సోనియా గాంధీకి ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి గారిని బలి చేస్తారు పాపం. ఆయన ఏదో మంచిగా విద్యా సంస్థ నడుపుకుంటున్న వ్యక్తిని అనవసరంగా కాంగ్రెస్ పార్టీకి పోయి సర్వనాశనం అయిపోతున్నారు ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి గారు. మాకు మీ పట్ల సానుభూతి ఉన్నది, కానీ మీరంతా కూడా ఆ మురికిలో ఇరుకపోయారు. మీరు మీరు ఆ కాంగ్రెస్ పార్టీ బీఫామ్ తీసుకోవడంతో మీకు కథం అయిపోయారు, మీరు మూడో స్థానం పడిపోతారు. మీరు ఇప్పటికైనా జాగ్రత్తగా ఉండాలని చెప్పి కూడా నేను ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి గారిని కోరుతున్నాడు. సో రానున్న రోజుల్లో మళ్ళీ అంతా కూడా బీఆర్ఎస్ తప్పించి ఏం ఉండదు. పట్టాభద్రులారా, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాడు, ఎట్టి పరిస్థితి కూడా బీజేపీ కాంగ్రెస్ పార్టీని ఓడగొట్టి తీరాల్సిందే. జై తెలంగాణ, జై కేసీఆర్.